హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ టాపిక్ పేరేంటంటే కలర్ సైకాలజీ. ఎస్, మీకు ఇష్టమైన కలర్ను బట్టి మీ యొక్క మనస్తత్వం ఏంటో తెలుసుకోవచ్చు. అలాగే మీరు ఎలాంటి ఆలోచన కలిగి ఉంటారు అన్నది కూడా మీరు తెలుసుకోవచ్చు. సో లేట్ చేయకుండా మనం టాపిక్లోనికి వెళ్దాం. First white colour. White కలర్ని శాంతికి చిహ్నంగా చెప్తారు. అలాగే వైట్ కలర్ను పుట్టుకకు, అమాయకత్వానికి కూడా ప్రతీకగా చెప్తారు. ఈ వైట్ కలర్ను ఇష్టపడేవారు చాలా సెన్సిటివ్గా ఉంటారు. వీరు ఎవరిని బాధ పెట్టరు, కోపం కూడా ప్రదర్శించరు. ప్రతి విషయాన్ని చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు సొంత నిర్ణయం తీసుకోకుండా బాగా ఆలోచించి అనుభవం గల వారిని సలహా అడుగుతారు. అలాగే వైట్ కలర్ను ఇష్టపడేవారు చాలా డిసిప్లిన్గా ఉంటారు, చాలా సింపుల్గా కూడా ఉంటారు. వీరి ఫీలింగ్స్ని చాలా కంట్రోల్గా ఉంచుకుంటారు. ఏదైనా తప్పులు చేస్తున్నామా, ఎవరితోనైనా అసభ్యంగా ప్రవర్తించామా, ఒకవేళ కోపంలో మాట్లాడితే వెంటనే వెళ్ళి వారికి సారీ చెప్తారు. ఎప్పుడు మనసును ప్రశాంతంగా ఉంచుకుంటారు వీరు. వీరు ఫ్రెండ్షిప్కి కూడా చాలా విలువ ఇస్తారు. వీరికి సహాయం చేసే గుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒంటరిగా ఉండడానికి చాలా ఇష్టపడతారు. Second, red colour. Red colour ఇష్టపడే వాళ్ళకి చాలా ధైర్యం ఉంటుంది. అలాగే కోపం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. వీరు ఎలాంటి విషయాలకు భయపడరు. వీరికి ధైర్యంతో పాటుగా డామినేటెడ్ పర్సనాలిటీని కూడా కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండడానికి మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరికి సామాజిక విషయాలంటే చాలా ఇష్టం. అంతేకాకుండా లీడర్షిప్ క్వాలిటీస్ను కూడా వీరు కలిగి ఉంటారు. వీరికి ఎక్కువ కష్టపడడానికి ఇష్టపడతారు. అలాగే వీరు ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని తప్పకుండా సాధించి తీరుతారు. ఎలాంటి విషయాలు కాంప్రమైజ్ అనేది ఉండదు వీరికి. సో లైఫ్లో సమస్యలు వచ్చినా ధైర్యం కోల్పోకుండా దృఢంగా కూడా ఉంటారు. ఏదైనా విషయం నచ్చకపోతే డైరెక్ట్గానే చెప్పేస్తారు. వీరికి మొహమాటం అంటూ ఏమీ ఉండదు. Third, blue colour. ఈ కలర్ని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ కలర్ని ఇష్టపడేవారు ముఖ్యంగా ప్రశాంతతను కోరుకుంటారు. వీరు చాలా ట్రెడిషనల్గా ఉంటారు. అలాగే వీరు లైఫ్లో చాలా జాగ్రత్తగా కూడా ఉంటారు. వీరికి పాజిటివ్ మైండ్ సెట్ ఎక్కువ. ఏదైనా వర్క్ చేసే ముందు బాగా ఆలోచించి తొందరపడకుండా పూర్తి నిర్ణయం తీసుకుంటారు. వీరిలో ఐడియాలు కూడా బాగా కలిగి ఉంటారు. ఈ ఐడియాలను ఎవరితో షేర్ చేసుకోరు. అలాగే వీరు చిన్న చిన్న విషయాలకే బాధపడుతూ ఉంటారు.
అలాగే వీరికి ఫ్రెండ్స్ కూడా చాలా ఎక్కువ కలిగి ఉంటారు. వీరికి సహాయం చేసే గుణం ఎక్కువ ఉంటుంది. అలాగే ఎవరైనా మోసం చేస్తే అస్సలు తట్టుకోలేరు, చాలా డిప్రెషన్కి లోనవుతూ ఉంటారు. వీరికి ఏదైనా వర్క్ చెప్తే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని పూర్తి చేసి ఇస్తారు. వర్క్లో వీరు చాలా రెస్పాన్సిబిలిటీని కలిగి ఉంటారు. Fourth, black colour. ఈ బ్లాక్ కలర్ని ఇష్టపడేవారు తమ ఫీలింగ్స్ని దాచిపెడుతూ ఉంటారు, అస్సలు బయటపడరు. వీరు అందరితో కూడా సరిగా కలవరు. వీరు తమ సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా అస్సలు పోగొట్టుకోరు. అలాగే వీరు ఎవరిని అంతగా నమ్మరు, ఒకరి మీద కూడా అస్సలు ఆధారపడరు. వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగానే ఉంటాయి. వీరికి సమాజంలో ప్రత్యేక గుర్తింపు కావాలని తహతహలాడుతూ గుర్తింపు కోసం ఆరాటపడుతూ ఉంటారు. వీరికి దేవుడు, దయ్యాలు అనేటివి మూఢనమ్మకాల మీద అస్సలు నమ్మకం ఉండదు. సో ఎప్పుడూ వీరు ఒంటరిగానే ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. Fifth, yellow colour. Yellow కలర్ని ఇష్టపడేవారు ఈ కలర్ డ్రెస్ వేసుకోవడానికే ఇష్టపడుతూ ఉంటారు. ఈ కలర్ని ఆనందానికి చిహ్నంగా భావిస్తారు. అలాగే శుభకార్యాలలో ఆడవారు ఎల్లో కలర్ శారీనే కట్టుకుంటూ ఉంటారు. ఈ కలర్ని ఇష్టపడేవారు చాలా యాక్టివ్గా ఉంటారు. అలాగే వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. ఏ విషయంలోనైనా చాలా క్రియేటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. వీరికి కొంత విమర్శించే స్వభావం కూడా కలిగి ఉంటారు. కొన్ని విషయాలలో కంగారు పడుతూ కూడా ఉంటారు. అలాగే మరికొన్ని విషయాలలో ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరికి డబ్బును సులభంగా సంపాదిస్తారు. అలాగే మైండ్ గేమ్లు ఆడుతూ ఉంటారు. ఈ కలర్ ఇష్టపడేవారు వారి ఫీలింగ్స్ని ఎవ్వరికి చెప్పుకోరు, దాచేస్తూ ఉంటారు. వీరికి ఏదైనా ఇన్ఫర్మేషన్ తొందరగానే తెలుస్తూ ఉంటుంది. అలాగే వీరికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి డ్రెస్సింగ్ సెన్స్ చాలా బాగుంటుంది. వీరి డ్రెస్సింగ్ సెన్స్ ద్వారా ఇతరులను ఎప్పుడూ ఆకర్షిస్తూ ఉంటారు. వీరు నిద్రను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. Sixth, green colour. ఈ గ్రీన్ కలర్ను ఇష్టపడేవారు ప్రకృతి ప్రేమికులు, ప్రకృతిని ప్రేమిస్తూ ఉంటారు. అలాగే వీరికి పెంపుడు జంతువులు అంటే చాలా ఇష్టం. వీరిలో అసూయ, దురాశ అనేవి ఉండవు. అందరితో చాలా ఫ్రెండ్లీగా, ఈజీగా కలిసిపోతారు.
ఇష్టపడేవారు ప్రతి విషయంలో అనగా వర్క్ విషయంలో కానీ ఫ్యూచర్ విషయంలో కానీ ఖచ్చితంగా ప్లాన్ ఉంటుంది. వీరికి దయ గుణాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. ఎవరితోనైనా రిలేషన్లో ఉంటే వారిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వీరిలో ఎలాంటి కష్టంలో ఉన్నా, ఎలాంటి నష్టంలో ఉన్నా, అతిపెద్ద ప్రాబ్లంలో ఉన్నా వీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. వీరికి ఎక్కువగా తెలివితేటలు ఉండడంతో పాటు కొత్త కొత్త విషయాలు కూడా నేర్చుకుంటూ ఉంటారు. వీరికంటూ కొన్ని మోరల్స్ ఉంటాయి. వాటిని బట్టి వీరు ముందుకు వెళుతూ ఉంటారు. వీరు సొంత నిర్ణయాలు తీసుకుంటారు, సొంత వ్యాపారాలు చేస్తారు, ఒకరి కింద అస్సలు పనిచేయరు. వీరికి ఇతరులను అర్థం చేసుకునే గుణాలు మాత్రం చాలా ఎక్కువగానే ఉంటాయి. ఇతరులను కూడా వీరు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. Seventh, pink colour. ఈ పింక్ కలర్ని ఎక్కువ అమ్మాయిలు ఇష్టపడుతూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. కానీ అది వాస్తవం కాదు. అబ్బాయిలు కూడా ఈ పింక్ కలర్ని ఇష్టపడేవారు చాలామంది ఉంటారు. అలాగే ఈ పింక్ కలర్ని ఆరోగ్యానికి ప్రాతికగా వర్ణిస్తూ ఉంటారు. సో ఈ పింక్ కలర్ని ఇష్టపడేవారు ఎక్కువగా రొమాంటిక్గా ఉంటారు. వీరు చాలా సున్నితమైన మనస్తత్వం కూడా కలిగి ఉంటారు. వీరికి దయ, ప్రేమ గుణాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు డబ్బులు ఎక్కువగా వృధా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా అందరితో పాటు చాలా స్నేహంగా ఉంటారు. వీరి బిహేవియర్ చాలా మందిని అట్రాక్టివ్ చేస్తూ ఉంటుంది. ఈ పింక్ కలర్ ఇష్టపడేవారు ఫ్యామిలీ ప్రేమ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఎక్కువగా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అలాగే వీరి మైండ్ సెట్ ఎప్పుడు పాజిటివ్గానే ఉంటుంది. నెగిటివ్ మైండ్ సెట్ అంటూ వీరికి ఉండదు. వీరు ఎప్పుడు యాక్టివ్గా ఆనందంగా ఉంటారు. యంగ్గా కనబడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీరు చాలా డిసిప్లైన్గా ఉంటారు. ప్రతి ఒక్కరిలోని మంచిని గుర్తిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను సెవెన్ కలర్స్ గురించి మాత్రమే చెప్పాను. సో మిగతా కలర్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. ఎందుకంటే ఈ యొక్క ఎపిసోడ్ చాలా లెంత్ అవుతుంది, అందుకే ఆపేస్తున్నాను. అలాగే ఈ యొక్క వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోవద్దు. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.